నమస్తే, welcome to V N News.
ఇండియాలో వర్క్ చేస్తూ ఉన్నాను. ఆ, నేను సీజీఎంగా చేస్తున్నప్పుడు, ఐదు స్టేట్లకి మా సౌత్ ఇండియా హెడ్గా చేస్తున్నప్పుడు, నేను రిటైర్మెంట్ పదవి విరమణ జరగడం అయింది టూ థౌజండ్ నైన్టీన్లో. అప్పుడు నాకు నా మిత్రుడు ఒక అతను ఆ, వచ్చి బిజినెస్కి ఇన్వైట్ చేశాడు. బిజినెస్లో పా పార్టిసిపేషన్గా ఇన్వైట్ చేశాడు. ఇన్వైట్ చేసిన తర్వాత దానికి అగ్రి అయ్యాము. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా నాకు ఆ, ఆ బిజినెస్ ఆఫర్ చేయకపోగా నాకు దగ్గర దగ్గర అరవై లక్షల రూపాయలు నాకు లాస్ చేశారు అనమాట అండి. వాళ్ళు ఇప్పటివరకు కూడా ఇవ్వకుండా తప్పించి తిరుగుతున్నారు. వాళ్ళు ఈ అనంతపురంలోనే ఉన్నారని నాకు తెలిసింది అనమాట. ఆ వి- సందర్భంగా నేను మీకు మీ దృష్టికి తీసుకొచ్చి అతని గురించి చెప్పాలని నేను అనుకున్నాను. అలాగే నాలాంటి వాళ్ళు ఇంకా అలా మోసపోకూడదు, చాలామంది ఉన్నారని తెలిసింది ఇక్కడికి వచ్చిన తర్వాత. దాన్ని వివ- వివరంగా చెప్పదలుచుకున్నాను అనమాట. అతని పేరు ఆ, ముగి నాతో పరిచయం, నన్ను పరిచయం చేసిన అతను నా క్లాస్మేటే. నేను అనంతపూర్లో చదివాను ఇంజనీరింగ్ కాలేజీలో. అతను నా క్లాస్మేట్గా ఉండేవాడు. అతను బిజినెస్కి ఇన్వైట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి విండ్ విండ్ మిల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదండి, ఆల్టర్నేట్ పవర్, దాంట్లో మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీకు డైరెక్ట్గా ఇప్పిస్తాము, బిజినెస్ పార్ట్నర్షిప్ కూడా ఇస్తామని చెప్పి ఆశ పెట్టారు. దానికి నేను ఆశ పెడితే వాళ్ళు వన్ క్రోర్ మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పారనమాట అండి. వన్ క్రోర్ నేను ఇన్వెస్ట్ చేయడానికి నేను సిద్ధమయ్యాను. ఈ లోపల వాళ్ళు ఏం చేశారంటే, ఆ, అర్జెంటుగా ఒక సిక్స్టీ ల్యాక్స్ కావాలి, టెండర్స్ చేయాలని చెప్పేసి పిలిచారు. ఈ లోపల అతను ఏం చేశాడంటే, ఒక మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి, ఎల్లారెడ్డి మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి మన ఉరవకొండ ఉరవకొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు తమ్ముడు అనమాట.
ఉరవకొండ ఎమ్మెల్యే తమ్ముడు.
టూ థౌజండ్ నైన్టీన్లో అండి అది. అతను చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాడు. అతను చ- ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తాడు. అతనికి వెనకాల చాలా ఆ, ఏ- ఏమంటారు, రాజకీయ అనుభవము ప్లస్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉందని చెప్పేసి చెప్పారనమాట. చెప్తే సరే, అతను నాతో పాటు ఒక పదిహేను ఇరవై రోజులు తిరిగాడు. అయ్యా విజయవాడ, హైదరాబాద్, తిరుపతి ఇవన్నీ తిరిగాడు, చూపించాడు, అన్ని కూడా ప్రాజెక్ట్ చూపించాడు. బాగానే ఉంది అనిపించింది నాకు. ఒక రోజున వచ్చి సడన్గా అరవై లక్షలు కావాలి, ఏదో ప్రాజెక్ట్లో టెండర్స్ చేయాలంటే నేను వన్ క్రోర్ అడిగాడు. వన్ నా అరవై వరకు ఇవ్వగలిగాను. సడన్గా డబ్బులు కూడా లేకపోవడంలో కొంత ఇంట్లో వాళ్ళ నగలు తాకట్టు పెట్టి ప్లస్ కొంత ఫ్రెండ్స్ మీద తీసుకొచ్చి అతనికి ఆ రోజు ఇవ్వడం అయిందనమాట. ఇచ్చిన తర్వాత ఆ, నే మా అంటే దానికి ఆ, ఏమంటారు, I witness ఉంది. ముగ్గురు పెద్ద పెద్దవాళ్ళే, మేనేజింగ్ డైరెక్టర్స్, ఏ ఏమంటారు వీటిని, రియల్ ఎస్టేట్లో ఉన్న ఎండీలు ఉన్నారన్నమాట అండి.
Human Rights Conservation Council of India Andhra Pradesh State deputy chairman నేను. ఈ జగదీష్ గారు నాకు ఒక త్రీ మంత్స్ బ్యాక్ కంప్లైంట్ ఇచ్చాడండి. సో అండ్ సో మన ప్రజెంట్ ఉరవకొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన మాకు అరవై లక్షల డబ్బులు తీసుకున్నాడండి. మాకు మీరు హ్యూమన్ రైట్స్ తరఫున ఇక్కడ మానవ హక్కులకు ఉల్లంఘన జరిగింది, మాకు న్యాయం చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే మేము అనంతపూర్లో ఆయన రాజహంస అపార్ట్మెంట్కి వెళ్ళామండి. అర్లీ మార్నింగ్ దొరికాడు మాకు ఆయన. వెళ్తే అక్కడ ఏమంటే ఇట్లా మీకు ఐదు ఐదు లక్షలు అరవై లక్షలు డబ్బు ఇస్తున్నాడు కదా అంటే, లేదు ఆయన వస్తుంటాడు మామూలుగా ఎవరెవరో ఉండి నాకేం చూసి అన్నాడు ఆయన. సరే అని చెప్పేసి మేము తినడం ఏం చేయలేదు, రిక్వెస్ట్ గారు ఇంటికి రమ్మని చెప్పాము. బట్ మేమేం బాగలేదని చెప్పేసి హీజ్ రన్ అవే, మా దగ్గర ఏం కూర్చోలేదు, మాట్లాడలేదు, మరి వెళ్ళిపోయినాడు ఆయన రాకోకుండా. సరే అని చెప్పేసి మేము సార్ని తీసుకొని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది డీజీపీ గారికి, సారీ డిఐజీ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి. కానీ వాళ్ళ నుంచి ఏం రెస్పాన్స్ ఏం లేదండి, మాకేం ఒకటేం న్యాయం జరగలేదు. ఒకటి ఏమంటే ఒక రెప్యుటేషన్ పార్టీలో, ఒక నేషనల్ పార్టీలో, ఒక జాతీయ పార్టీలో, ఒక కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉరవకొండ కాన్స్టిట్యున్సీకి ఆయన కంటెస్ట్ చేస్తున్నాడు. నేను ఆ పెద్దలకు చెప్పేది ఏమంటే, ఒక చీటింగ్ మ్యాన్, ఒక దళిత వర్గం చెందినటువంటి ఒక వ్యక్తిని, ఒక ఐటీఎస్ ఆఫీసర్ను ఒక ఆయన చీటింగ్ చేసి అరవై లక్షల డబ్బు తీసుకోవడము చాలా బాధాకరం మాకు కూడా. కాబట్టి మేము ఈ కాంగ్రెస్ పెద్దలకు కూడా చెప్తున్నామండి, మరి ఇలాంటి వాళ్ళు పార్టీలో ఉంటే తప్పనిసరిగా మీ పార్టీలే మీ పార్టీకి తప్పనిసరిగా మీకు ఎలాంటి న్యాయం జరగదు. మీకు ఈ ఇలాంటివి చీటింగ్ వ్యక్తుల వలన కూడా తప్పనిసరిగా మీకు బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి నేను హ్యూమన్ రైట్స్గా ఇక్కడ హ్యూమన్ రైట్స్ చైర్మన్గా మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని చెప్పేసి మరి కాంగ్రెస్ పెద్దల దగ్గర తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడైనా కానీ ఈ మన ఇతను డబ్బు తీసుకున్నటువంటి వ్యక్తి పేరు పేరు మధుసూదన్ రెడ్డి గారు, వేగి మధుసూదన్ రెడ్డి గారు డబ్బు తీసుకొని మాకు డైరెక్ట్గా కనిపించకూడక ఆయన వెళ్ళిపోవడం జరిగింది. మామూలు అన్న ఇలాంటి వాళ్ళు వస్తుంటారు అని చెప్పేసి. కాబట్టి ఎలాంటి ఆయన నేను డబ్బు తీసుకున్నాను, నేను బాయ్కున్నాను అని చెప్పడం లేదు. ఆయన క్లియర్గా రాండి పర్లేదు కూడా రావడం లేదు మా దగ్గరికి ఆయన పూర్తిగా. కాబట్టి ఆయన డబ్బు బాకీ ఉన్నాడు కాబట్టి he's run away from our, మమ్మల్ని ఇంటి దగ్గర ఉండి పరిగెత్తి వెళ్ళిపోయినాడు బయటికి. మరి అంటే ఆయన డబ్బు తీసుకున్నట్లే కదా, మాకు ఇక్కడ నిఘా అయిపోయింది, మాకు మాకు పూర్తిగా ఈయన డబ్బు తీసుకున్నాడు అని చెప్పేసి మాకు తేలిపోయింది. కాబట్టి అందరికీ చెప్పాము, కాంగ్రెస్ పెద్దలు కూడా చెప్పినాము, ఏదేమైనా కానీ ఇలాంటి చీటర్స్, ఇలాంటి చీటింగ్ వ్యక్తులకు.
రమేష్ మాల మహానాడులో కొనసాగుతున్నాం. డాక్టర్ జగదీష్ కుమార్ గారు గత ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షల రూపాయలు ఉరవకొండ చెందిన మధుసూదన్ రెడ్డి అనే ఆయనకి ఇచ్చినాను. నాకు దళిత సంఘాలు ఎవరైనా ఉంటే మమ్మల్ని కొంచెం న్యాయం చేయండి, ఈ జిల్లాలో ఏం చేస్తున్నారని అడిగితే మేమంతా అప్రోచ్ అయినాము. మూడు నెలలుగా ఆయన కోసం తిరుగుతూ ఉన్నాం. ఆయన ఐదేళ్ళుగా తిరుగుతూ ఉన్నాడు. ఆయనకి ఎటువంటి న్యాయం జరగలేదు. స్టేషన్లో పోయినారు, ఎస్పీ గారి దగ్గర పోయినారు, అంతలోకి పోయినా కూడా ఎక్కడా జరగలేదు. మొన్న కూడా ఉరవకొండ పోయి సీఐ గారిని కూడా కలిసినాము. ఆయన కూడా మీరు వెళ్ళండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామంటే మేము ఎలక్షన్ టైంలో పోకూడదు, ఎందుకు ఇబ్బంది పెట్టుకోవాలి, ఆయన కూడా ఒక కంటెంట్ చేస్తున్నాడు అనే ఉద్దేశంతో మేము వెనక్కి రావడం జరిగింది ఉరవకొండ నుంచి. ఇప్పుడు అనంతపురంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, మధుసూదన్ రెడ్డి గారు ఇప్పటికైనా కూడా తెలుసుకొని జగదీష్ కుమార్ గారికి మీరు న్యాయం చేస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము.